పార్టీకి గుండెకాయ లాంటి ఈ బ్రాహ్మణ కొత్తపల్లి ఇంతకుముందు 2 CC రోడ్లు ఇచ్చినాం, ఇప్పుడు కూడా 2 పెడుతున్నా. రాబోయే రోజులు కూడా అభివృద్ధి పథకంలో మీ ఊరిని నడిపిస్తానని తెలియజేస్తూ, అదే విధంగా మనకు ఇందిరమ్మ ఇల్లులు రాబోతా ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లులు కూడా మీకు మంచిగానే, పెద్ద ఊరు కాబట్టి ఇందిరమ్మ ఇల్లులు కూడా మీకు మంచి న్యాయం చేస్తాం. కాకపోతే మీకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు ప్రజల వద్దకు తీసుకెళ్ళలేకపోతారు. ఎంతసేపు నాయకులు వస్తారు, స్టేజ్ మీద మాట్లాడతాను, పోతాను, కానీ ఏదైనా ఫంక్షన్లోకి ఎక్కడికి పోయినా కూడా మనకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, 10 లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకం, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంట్, ఇవన్నీ సంక్షేమ పథకాలు చాలా బ్రహ్మాండంగా కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఆర్థిక పరిస్థితి మొత్తం అస్తవ్యస్తంగా చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అహర్నిశలు కృషి చేసి సంక్షేమ పథకాలు ఒకవైపు నడిపించుకుంటూ, అదేవిధంగా ఈ అభివృద్ధి కూడా, అభివృద్ధి ఇప్పుడు దగ్గర దగ్గర మనకు మహబూబాబాద్ నియోజకవర్గానికి 250 కోట్ల రూపాయలతోటి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాం. కాబట్టి మీరు కూడా రాబోయే ఎలక్షన్లలో, స్థానిక సంస్థ ఎలక్షన్ రాబోతా ఉంది కానీ నెల రోజుల్లో మీరు గుర్తుపెట్టుకొని ఇక్కడ వీలైనంత వరకు మన పార్టీకి వ్యతిరేకంగా క్యాండిడేట్లను పెట్టకుండా యునానిమస్ గా ఈ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీకి మీరు కానుకగా ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్ కూడా తొందరలో రాబోతా ఉంది. అన్ని ఎలక్షన్లకు సన్నద్ధం అవ్వండి. ఆ ఉద్దేశంతోనే మీ ఊరికి రావడం, ఈ 10 లక్షల రూపాయలతో వర్క్ చేయడం కూడా నిజంగా నాకు సంతోషాన్ని ఇచ్చింది. ఇదే సంతోషం మీరు ఇక్కడ పోటీ పెట్టకుండా ఒకటే అభ్యర్థిని మీరు నిలబెట్టి మాకు బహుమతిగా ఇస్తే అంతకంటే ఎక్కువ రుణం మీకు నేనేం తీర్చుకోలేను. అదేవిధంగా ఈ గొప్ప అవకాశం.